మొదటి పత్రిక రాస్తూ ఉన్నారు. రాస్తూ ఆ ప్రజల పరిస్థితులను బట్టి మాట్లాడినట్లుగా లేఖనం మనం చూస్తే చదివితే అర్థమవుతూ ఉంటుంది. ఇందులో నుంచి పరిశుద్ధాత్ముడు ఈ పూట ఈ పండుగలలో ఈ చివరి సమయమున నిస్పష్టమైన ప్రభు మాటలు మనకి తెలియపరచునుగాక. పిల్లరా, మనము ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలువబడ్డామంట. చెప్పండి, ఎలా ఉండడానికి? మీరు గుర్తుపెట్టుకోండి, లోకంలో నుంచి ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలువబడ్డాము. ఆ ఆశీర్వాద పండుగల్లో మనం ఉన్నాం. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. లోకంలో నుంచి ఆశీర్వాదకరంగా ఉండడానికి క్రీస్తులోకి పిలువబడ్డాము. క్రీస్తులో ఆరాధించు స్తుతిస్తున్న మనము ఆశీర్వాద పండుగల్లోనికి నడిపించబడ్డాం. ఎట్లకి? ఏ ఆశీర్వాదాలు అంటే జీసస్ ఆశీర్వాద పండుగలు. ఆమె. ఇప్పుడు ఈ పండుగలంతా మనం ఉన్నాం. పండుగ అంటే చాలా స్పష్టంగా మనకు అర్థమైపోద్ది. కొత్త బట్టలు, మంచి భోజన పదార్థాలు, దూర బంధుస్తులు, దగ్గర బంధుస్తులు, ఐక్యత, వారిల్లో మంచి మంచి భోజన పదార్థాలు. ఇంకా మూడోది వస్తే పిల్లలకు పిల్లల ఆటలు ఆటలు, మగోళ్ళకి మగలు మంచి మంచిగా మాటలు, ఆడవారికి ఆడవారు కలిసి మాట్లాడుకోవటాలు. హల్లెలూయా. దీనినే పండుగ అన్నారు. చెప్పండి, దీనిని పండుగ అన్నారు సహజంగా. అయితే ఇక్కడ జరిగే పండుగ ఏంటంటే ఒకరి నోట్లో నుంచి మరొకరికి జీవజలపు ఊట అయిన దేవుని వాక్యపు మాట. ఈ మాట మనకు ఆశీర్వాదకరంగా ఉండడానికి అట. ఎలా ఉండడానికి? ఆశీర్వాదకరంగా ఉండడానికి. ఇప్పుడు ఇట్లా చెప్తే మీకు కొంచెం ఇంకొక మాట అర్థమవుతుంది. వెళ్ళేటప్పుడు, బజార్కి వెళ్ళేటప్పుడు ఖాళీ సంచి ఎత్తుకెళ్ళేవాళ్ళు ఒకప్పుడైతే. ఇప్పుడు అన్ని కవర్లు వెళ్ళండి, ఉత్త చేతులతో వెళ్ళినా అక్కడి నుంచి కవర్ ఎత్తుకొని వచ్చేస్తున్నాం ఇంటికి. ఒకప్పుడు అంగడికి వెళ్ళాలన్నా, ఆ బజార్కి మార్కెట్కి వెళ్ళాలన్నా, లేదా ఏదో ఒక బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళేటప్పుడు ఒక ఖాళీ సంచి పట్టుకొని తీసుకెళ్ళేవారు. వెళ్ళేవారా? ఖాళీ అయ్యగారు చేత పట్టు తీసుకొని వెళ్ళేవారు. ఈ తీసుకెళ్తూ తిరిగి అంతా నింపుకొని వచ్చేవాళ్ళు. అందులో అన్ని రకాలు ఉండేది. మా అమ్మ అయితే నాకు కారాసు తెచ్చేది. ఏం తెచ్చేది? ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చిందంటావు? ఆమె కూడా అట్లాంటి సంచి మోసిందిగా. స్తోత్రం చెప్పరే. నాకు కారాసు అంటే బహు ఇష్టం, రసం అంటే ప్రీతికరం. కోలిగేట్లు కనపడితేనే చెప్పే ఈ మాట, కానీ ఒకరు కూడా చెప్పలే. నేను అయ్యగారి కాడ నేర్చుకున్నాను. Close up. హల్లెలూయా. ఇది ఇప్పుడు ఈ పండుగలకి మనం అందరూ కూడి వచ్చాం. ఎలా వచ్చాం? ఆశీర్వాదకరంగా ఉండడానికి వచ్చాం. ఆమె.
హల్లెలూయా. ఈ ఆశీర్వాదకరంగా వచ్చిన మనము ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు సంచి దులిపెత్తుకోబారు ఎవరు కూడా. నా సార్లు చూస్తూ గమనించండి, వెళ్ళేటప్పుడు సంచిని దులిపెత్తుకోబోతారా? దులిపెత్తుకోబారు. ఆ సంచి ఎత్తుకోబోయేదే కనుక, తరచుగా సరుకులు తెచ్చుకునేదే కనుక అలా చేత పట్టుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు ఎక్కడ సంచిలో వాటంగా లేదా కరెక్ట్గా చూస్తామంటే దాంట్లో ఏదైతే సరుకు పెడుతున్నామో అప్పుడు చూస్తాం సంచి వైపు, ఒర్రే దీంట్లో ఏదో ఉందే, దులపాల. ఏం చేయాలంట? ఆమె ఈరోజు ఈ ఆశీర్వాద పండుగల లాస్ట్ దినములో ప్రభు సెలవిస్తున్నాడు, నువ్వు వచ్చేప్పుడు తెచ్చిన నీ మనసు అనే సంచిని ఈ స్థలములో దులిపివేయుదువుగాక. అది ఏ సమస్య అయినా దులిపేయి. అది కన్నీరో, ఆవేదనో, శోకమో, గర్భఫలమో, ధనమో, అప్పో, హేళనో, నిందలో, నిట్టూర్పులో, నజరేయుడైన యేసు నామములో ఈ స్థలము అది అంత దూలగొట్టబడునుగాక. ఆమేన్. ప్రభువు చెప్తున్నాడు ఈ మాట. షాపు దగ్గరికి వెళితే సంచిని ఎలాగ ఎదలగొడతావో దూలగొడతావో, ఈ పండుగలలో నీ దుఃఖ దినములను దూలగొట్టుదువుగాక.
ప్రేమించి అయ్యా మమ్మల్ని ఆశ్రయించటానికి ఈ ప్రాంతానికి మీరు తోలుకొచ్చిన విధానమును బట్టి, మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి అయ్యా ఈ రాత్రి వేళలో నాయన ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మీరు మాట్లాడుతున్న ప్రతి వాగ్దానమును నాయన అయ్యా నీ ఆశీర్వాదాలు ప్రభువా ఇదిగో నాయన మా హృదయమైన సంచిలో ఎత్తుకొని పోయేవారిముగా అయ్యా దయగల దేవ, కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయా ఆశీర్వాదాలకు కారణభూతుడైన దేవా నీకు స్తోత్రాలు తండ్రి. నీ దాసుడు ముఖ క్రాంతిలో నుంచి ఒక్కొక్కరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా. ఒక్కొక్కరిని దర్శించిన ఆయన మీరు ముఖ క్రాంతిలో నుంచి కనిపించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఆదరిస్తూ బలపరుస్తూ ఇదిగో నాయన మా ప్రాంతంలో ఆశీర్వదించడానికి అయ్యా ఇదిగో నాయన మీరు దిగి వస్తున్న ప్రతి మాటను బట్టి నాయన నీకు స్తోత్రాలు తండ్రి. ఈ మైక్ శబ్దం ద్వారా ఎంతమంది అయితే నీ స్వరాన్ని విన్నారో, ఎంతమంది నీ మాటలు విన్నారో ప్రభువా, వారందరిని ప్రభు మీరు ఆస్వాదించుదురుగాక ప్రభు, వారందరిని బలపరచుదురుగాక. నీకు స్తోత్రములు నాయన తండ్రి. ఇదిగో ఆసక్తితో వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నాయన జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఇదిగో తండ్రి ఆసక్తితో అయ్యా తండ్రి నాయన 2 దినాలు నీ సన్నిధిలో గడుపుతున్న ప్రతి బిడ్డను బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీరు ఆస్వాదించుదురుగాక ప్రభువా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బలపరచుదురుగాక ప్రభువా. ఒక్కొక్కరిని మాట చప్పున నడుచుదురుగాక ప్రభువా. ఒక్కొక్కరినితో మాట్లాడే అనుభవాలకు తీసుకొచ్చుదురుగాక ప్రభువా. రాత్రి వేళలో చల్లని స్వరముతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా పరిశుద్ధుడానికి వందనాలు, కృప కలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఆశీర్వాదాల కూడికలను ప్రభువా ఇదిగో నాయన తండ్రి మహిమాత్రంగా జరిపించిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభు. అయ్యా ఆదరించి బలపరుస్తున్న దేవుడవు. ఇదిగో నాయన వంటలు చేస్తున్న బిడ్డలు ఆసక్తితో చేస్తున్నారు అయ్యా. అదిగో నాయన 2 దినాల నుంచి ప్రభువా ఆసక్తితో చేస్తున్న కష్టము వ్యర్థము కాకుండా అంచెలంచెలుగా వారి కష్టానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చుదురుగాక ప్రభువా. ఈ సేవకుడు పెట్టిన ఖర్చు నాయన వ్యర్థము కాకూడదయ్యా, అంతకు రెండంతల ఆశీర్వాదము నీ దాసుడికి ఇచ్చుదురుగాక ప్రభువా. ఇలాంటి నాయన ఇంకా ఇంకా అనేకం చేయటానికి అయ్యా మీకు కావాల్సిన దయ, అయ్యా కృపను, కావాల్సిన వీపులను దయ చూపించుదురుగాక ప్రభు. నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన ఆశీర్వాద జీసస్ మినిస్ట్రీని ప్రభువా మీరు ఆస్వాదించుదురుగాక అయ్యా, బలపరచుదురుగాక ప్రభువా. నీ దాసుడిని ప్రభు, నీ దాసురాలని, తనకిచ్చిన బిడ్డలను, తన కుటుంబాన్ని మీరు బలపరచుదురుగాక నాయన తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తూ ఆసక్తి కలిగిన ఆయన వచ్చిన నీ దాసులు ముగ్గురిని ప్రభువా అయ్యా అందుకు నాయన మా పరిచర్యలను, మా ప్రాంతాలను మీరు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలుచుకోమని, అన్ని విషయాల్లో మీరు ఆదరించి సమాధానము కలిగి చేయమని, అన్ని విషయాల్లో మీరు తోడుండి ఇదిగో నేను జరిగిన ప్రతి కార్యక్రమంలో మీరు ముందుండి నడిపించి సహాయం చేస్తున్నందుకు ఈ మైక్ శబ్దం ద్వారా ఎంతమంది నీ స్వరాన్ని విన్నారు వాళ్ళందరికీ రాత్రి ఓ చల్లని స్వరముతో మీరు దర్శించుదురుగాక, ఈ ప్రాంతాన్ని మీరుతో మాట్లాడుదురుగాక ప్రభువా. అనేకమైన ఆత్మలు నాయన కదిలి వచ్చుదురుగాక, అనేక మందిని వేల వేసి పిలుచుదురుగాక ప్రభు. ఈ దాసుడు నాయన అనేక విరిగిన మనసుతో, నలిగిన మనసుతో, కుంగిన సమయంలో మీరు తోడుగా ఉంటాని మాట్లాడిన దేవుడు నీ దాసుడు కన్నీళ్లను నాట్యముగా మార్చుదురుగాక ప్రభు. నీ దాసుడు ప్రయాసం వ్యర్థము కాకూడదని మళ్ళీ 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 పిలుచుదురుగాక అనేక ఆత్మలను ప్రభువా. ఒక నూతనమైన మళ్ళీ నాయన ఇదిగో మరి చిగురించుటకు నాయన అనేకులను తోడుకొచ్చుదురుగాక అయ్యా. ఈ కార్యక్రమం అంతట్లో మీరు ముందుండి నడిపించిన విధానాన్ని బట్టి ఇదిగో నాయన మీరు అన్ని చేసిన ప్రతి విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రం చెల్లించుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.